తిరుమలలో కల్తీ నెయ్యి ద్వారా లడ్డూ తయారు చేశారు, కల్తీ నెయ్యితో లడ్డూలు తయారైనవి అనే దానికి సంబంధించి ఆ కేసు చివరికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం, సుప్రీంకోర్టు ఒక సిట్ని ఏర్పాటు చేయడం. ఈ నేపథ్యంలోనే తాజాగా అసలు దొంగలు ఎవరు, ఎక్కడ కల్తీ జరిగింది అనే దానికైతే ఒక క్లారిటీ వచ్చింది. ఈ సిట్ అయితే ఆ విషయాన్ని తేల్చేసింది. అయితే ఇందులో ప్రధానంగా నలుగురిని అదుపులోకి కూడా తీసుకున్నారు అనేది. అయితే ఇందులో A1 ఎవరు అనేది వెల్లడించలేదట. A2 నుంచి A5 వరకు తొలుత అరెస్ట్ అయితే ప్రకటించారు. A1 మీద ఇంకా ఆ సస్పెన్స్ అలాగే ఉంది అనేది, A1 ఎవరు అనేది. అంటే ఇది ఇక్కడ ప్రధానంగా బోలే బాబా డైరీ ఏదైతే ఉందో ఆ డైరీ డైరెక్టర్లు విపిన్ జైను, అలాగే Pomil Jain, Vaishnavi dairy CEO Apoorva Vijayakanth Chawla, AR dairy MD రాజశేఖర్లను SIT arrest చేసింది. వీరిలో ఏ ఒక్కరు కూడా A1 లేరట. దీంతో ఈ కేసులో A1 ఎవరు అనేది ఒక సస్పెన్స్ అయితే మొదలైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల లడ్డు లో కల్తీ నెయ్యి వాడారు అనేది తేల్చిన నేపథ్యంలో గత 5 ఏళ్లుగా కూడా నాణ్యతను పరిశీలించకపోవడంతో కల్తీ నెయ్యి సప్లై చేశారనే ఆరోపణలు అయితే చేసింది. ఈ నేపథ్యంలోనే సిట్ అయితే రంగంలోకి దిగింది. అయితే A1గా వైసీపీకి చెందిన కీలక నేతను అరెస్ట్ చేసే అవకాశం ఉందని ప్రధానంగా ప్రచారం జరుగుతోంది. మరోవైపు టీటీడీలో కూడా ఇదే విషయం అనేక రకాల అభిప్రాయాలను కూడా వ్యక్తం చేస్తుందట. గత సర్కార్లో టీటీడీలో కీలకంగా పనిచేసిన ఓ అధికారిని A1గా చూపుతారు అని ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఒక అధికారి కీలకంగా పనిచేసిన అధికారి అంటే ఇంకా ఈవో ధర్మారెడ్డి అయి ఉండాలి, మేబీ పేరైతే రాయలేదు. అయితే గత ప్రభుత్వంలో టీటీడీకి ఇద్దరు చైర్మన్లుగా వ్యవహరించారు. ఆ ఇద్దరు మాజీ ముఖ్యమంత్రి బంధువులే, భూమన కరుణాకర్ రెడ్డి అలాగే ఆయన వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డి కంటిన్యూగా 2 టర్మ్స్ చేశారు, 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు. అదేవిధంగా టీటీడీలో కీలక అధికారి అంటే ధర్మారెడ్డి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ అధికారి కూడా ఈ వ్యవహారంలో ఉన్నారనే ఆరోపణలు అయితే జరుగుతుంది. మొత్తానికి ఏంటి అంటే ఇక్కడ వ్యవహారం అసలు విషయం ఈ బోలే బాబా డైరీ దగ్గర నుంచి వైష్ణవి డైరీకి నెయ్యి వచ్చింది అనేది, ఇక్కడ దాని నుంచి A1 dairy ఏదైతే ఉందో వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు పొందారు, నకిలీ డాక్యుమెంట్లు సమర్పించి అక్కడ అనేది ఇక్కడ మెయిన్ కీలకం అక్కడ తెలిసిపోతుంది ఈ విచారణలో చెప్పింది. దానికి సంబంధించి ఎప్పుడైతే ఈ విచారణ జరుగుతుందో ఈ డైరీలకు సంబంధించిన డైరెక్టర్లు కూడా ముందుగానే రిజైన్ చేసేసి ఇమీడియట్గా ఆ ట్యాంకర్ల డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డైరెక్టర్లుగా కూడా పెట్టేశారు అనేది ఇక్కడ, అంటే వాళ్ళని తప్పించుకోవడానికి వీళ్ళని పెట్టారు. ఇది మొత్తం మీద పెద్ద కుట్ర అయితే జరిగింది, పెద్ద స్కెచ్ అయితే వేశారు. అయితే ఇది డైరీలు చేసినయా నిజంగా దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉండి చేయించడం, జగన్మోహన్ రెడ్డికి ఇంతేం తెలుస్తుంది? వాళ్ళు కూడా రాసుకొచ్చారు వాళ్ళ పేపర్లో, ఇలా చేయడం వల్ల కమిషన్ కూడా ఇచ్చారు, కిలో నెయ్యికి 2 రూపాయల నుంచి 3 రూపాయల వరకు కమిషన్ ఇస్తారు. ఆ 2 రూపాయలు 3 రూపాయల గురించి Jagan కక్కుర్తి పడతాడా, లేదంటే Jagan కి అవన్నీ తెలుస్తాయా? మొత్తం మీద ఓకే జరిగింది, కల్తీ అయితే జరిగింది, కుట్ర అయితే జరిగింది, దాన్ని అయితే బయట తీశారు. కానీ దీంట్లో ఇంకా Jagan అని వేలెత్తి చూపించి రాజకీయం చేసి కానీ అసలు నిందితులు ఎవడైనా సరే, వాడు ఎవడైనా సరే ఖచ్చితంగా శిక్షించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, లోపలేయాలి. ఇంకా దీని వెనక ఎవరైనా ఉంటే బయటికి తీయాలి. మరొకసారి ఇలాంటివి జరగకుండా అయితే చూడాలి.